हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో రెగ్యులర్గా ఇదే జాతి మేకలు అనేటివి ఆయన అమ్మకానికి అనేటివి పెడతా ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇక్కడ మొత్తం ఐదు ఉన్నాయి అనుకుంటున్నాను. So black Bengal black and white మూడున్నర నెలల సూడి మీద ఉంది, దాని ధర వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పినారు. ఇంకొకటి పూర్తిగా నలుపుగా ఉంది, బ్లాక్ కలర్లో ఉండేది, అది కూడా మూడున్నర నెలల సూడి మీద ఉంది అని చెప్పినారు. ధర వచ్చేసి పదమూడు వేలుగా దాని ధర అనేది చెప్పినారు. ఇంకొకటి కూడా అక్కడ కనిపిస్తూ ఉంది, three point five months pregnancy అనేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇంకా మూడు అంటే ఆరు ఉన్నాయి ఆ లెక్కకు వచ్చేటప్పటికి. ఇంకా మూడు బ్రౌన్ కలర్లో ఏవైతే కనిపిస్తున్నాయో మనకు, ఈ మూడు కూడా మూడు నెలల సూడి మీద ఉన్నాయనేసి చెప్తున్నారండి. అలాగే ప్రైజెస్ కూడా మీకు అక్కడ ఫైనల్గా రాసేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుంచి ఉన్నాయండి. తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుంచి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. ఈ బ్రౌన్ కలర్లో కనిపించే మూడు వచ్చేసి ఈచ్ వన్ థర్టీన్ థౌజండ్గా రాసిన్నారండి. పదమూడు వేల లెక్కన ఒక్కొక్కటిగా రాసినారు. మొత్తం ఆరు మేకలు ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి బ్లాక్ అండ్ వైట్ చెప్పినారు, మూడున్నర నెల, అది పదమూడు వేల ఐదు వందలు. ఒకటి ప్యూర్ బ్లాక్ గోట్ అనేది మూడున్నర నెల సూడి మీద ఉంది, పదమూడు వేలుగా చెప్పినారు. ఇంకొక గోట్ ఇక్కడ ఒకటి కనిపిస్తూ ఉంది మనకు, అది కూడా మనకు మూడున్నర మూడున్నర నెల సూడి పదమూడు వేల ఐదు వందలు ధరగా చెప్పినారు. Three red colour goats with three months pregnancy అనేసి చెప్పినారనమాట. ఈచ్ వన్ పదమూడు వేలుగా దీని ధర అనేది చెప్పినారు. బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి బేరంతో మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు కనిపించుండొచ్చు మొత్తం జీవాలు వచ్చేసి. సో నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కొద్దిగా దూరం అవ్వచ్చు, దగ్గర ఉండే వాళ్ళు కాల్ చేస్తే బెటర్ ఆప్షన్ అనేది అనిపిస్తుందండి. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends.